ఉంది మీకు బాగా చూస్తారనుకుంటా మీ అందరినీ. ఇంకొకటి ఆల్రెడీ ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు, మనం పిఎం ఉషా ట్యాప్ చేద్దాం అనుకున్నాం కానీ ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ వారికి వచ్చింది. ఎంత మరి ఫైవ్ క్రోర్స్ కదా, ఫైవ్ క్రోర్స్. అది పర్సనల్ గా నేనే ఫాలోఅప్ చేశాను, టెండర్స్ కూడా అయిపోయినాయి. ఫైవ్ క్రోర్స్ తో వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నాం. సో కాలేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ట్యాప్ చేద్దాం ఈ ఇయర్. ఇన్ కేస్ మనకి అవ్వని పరిస్థితిలో మన గౌరవ, నేను మరలా మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, మన పార్లమెంటేరియన్ ఎవరు, గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరు, పురంధేశ్వరి గారు. ఆవిడ కూడా ఒక మహిళ అన్న విషయం ఇందాక చెప్పడం మర్చిపోయాను. అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ముద్దుల పట్టి కూతురు. సో ఒక మహిళ ఎంపీగా ఉన్నారు. అంటే సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ని ఆవిడ ఎంతలా మేనేజ్ చేయగలుగుతున్నారంటే మహిళా శక్తి అంత గొప్పదన్న విషయం మీకు చెప్పడానికే మళ్ళీ చెప్తా ఉన్నా. ఆవిడ యొక్క ఎంపీ ల్యాడ్స్ ఈ ఇన్స్టిట్యూషన్ కి రావడానికి నేను మాక్సిమం వన్ ఇయర్ లో కృషి చేస్తానని హామీ ఇస్తా ఉన్నాను.
Thank you sir, thank you. అందుకే మీ ముందు ఉంచాము ఈ సమస్యని. అలాగే ఇంకొకటి, ఇంటర్ బైఫర్కేషన్ అవ్వలేదు, అలాగే ఇంటర్మీడియట్ని ఇంకా గవర్నమెంట్గా పరిగణించట్లేదు. ఆ ఒక్క సమస్యని కూడా మీ వల్ల మాత్రమే, మీ సహకారం వల్ల మాత్రమే అది కూడా సానుకూలం అవుతుంది.
అది ఎక్కడుందమ్మా అది? అవును, అది నాకు ఒకసారి రిప్రజెంట్ చేయండి, నేను విజయరామదాస్ గారితో నేను మాట్లాడతాను.
Okay sir, thank you sir. చూసారా, ఇలా సమస్య చెప్పిన వెంటనే పరిష్కార దిశగా ఆలోచించారు.
మీ అందరినీ మరలా ఇలా కలిసే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ I wish you all good luck. తప్పకుండా బాగా చదవండి. ఫ్రెషర్స్ అందరూ సీనియర్స్ తోటి బాగా జెల్ అవ్వండి. సీనియర్స్ జూనియర్స్ కలిసి ఉండాలి. అలాగే విద్యా సంస్థ ఒక గౌరవాన్ని పెంచాలి. ఏదైతే ఈ కాలేజ్లో ర్యాగింగ్ అనే పదం వినపడకూడదు. అందరూ స్నేహితురాలుగా కలిసిమెలిసి ఉండండి. ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వండి. అందరూ యునైటెడ్గా ఉండాలని తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు. అబ్దుల్ కలాం గారి యొక్క స్ఫూర్తితో స్ప్రెడ్ your wings, కాన్ఫిడెంట్గా ఉండండి. కావాలనుకుంది చెయ్యండి. ఆ చేసే దాంట్లో తప్పు ఉండకూడదు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్నది పేరెంట్స్ కన్విన్స్ చేయండి, మాట్లాడండి. పేరెంట్స్ చెప్పిందే వినడం కాదు, మీరు మీ మనసులో ఉన్నది కూడా పేరెంట్స్కి చెప్పి కన్విన్స్ చేయడానికి కూడా ప్రయత్నం చేసే కార్యక్రమం తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఇళ్లలో అబ్బాయిలు సరిగ్గా చూడట్లేదు కానీ అమ్మాయి చెప్పిందంటే వేదవాక్ అయిపోతా ఉంది తల్లిదండ్రులు అందరికీ కూడా. కాబట్టి కన్విన్స్ చేసి మీరు కావాలనుకుంటుంది, మనస్ఫూర్తిగా మీరు ఏం చేయాలనుకుంటుంది చెయ్యండి. సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది, కానీ దానికి కష్టపడాలి. కష్టపడిందే ఏది రాదు. కష్టపడకుండా వచ్చేది ఏ రోజు కూడా ఎక్కువ రోజులు మీతోటి ఉండదు. కష్టపడండి, కష్టపడి మీరు అనుకున్నది సాధించాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ మీకోసం మహిళా లక్ష నెంబర్ కూడా తెప్పించాను. ఇప్పుడు నోట్ చేసుకోండి. నెక్స్ట్ టైం అడిగినప్పుడు లేదు అనే మాట ఇక్కడ రాకూడదు. నోట్ చేసుకోవడానికి ఫోన్స్ ఉన్నాయా?
చెప్పనా? Nine four nine three two zero six zero zero six. Okay, repeat చేస్తున్నాను మళ్ళా, nine four nine three two zero six zero zero six. ఇది మహిళా రక్షక్ నెంబర్. మీరు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ పెట్టచ్చు. మీ ఐడెంటిటీ ఎక్కడా కూడా బయటికి రాదు, రానివ్వను. ఎవరైనా ఇబ్బంది ఉండి చెప్తే అమ్మో నా పేరు తెలిసిపోతుందేమో, నా నెంబర్ తెలియడం వల్ల రేపు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాడికి నేనే చెప్పానని తెలిసిపోతే నా వరకు వస్తాడేమో అని అనుమానాలు పెట్టుకోవద్దు. ఇది చాలా సేఫ్. మీ ఐడెంటిటీ ఎక్కడా కూడా బయటికి రాదు. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో పోటీ పడగలుగుతుందా లేదా, ఆ ఒత్తిడిని తట్టుకోగలుగుతుందా లేదా అన్న అంశాన్ని ఎవరు దృష్టి పెట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులు కూడా ఒకటే ఆలోచిస్తా ఉన్నారు, నీకు నైంటీ ఫైవ్ వచ్చిందా, పక్కింటోడికి నైంటీ సిక్స్ వచ్చింది, నీకు ఎందుకు రాలా, నువ్వు నైంటీ సిక్స్ కోసమే చదువు అంటున్నారు. కానీ నువ్వు ఎంత ఒత్తిడి లోనవుతా ఉన్నావు, నువ్వు హోలిస్టిక్గా డెవలప్ అవ్వగలుగుతున్నావా లేదా? నిన్ను ఇక్కడ బయట ఈ ఇన్స్టిట్యూషన్ బయట వదిలేస్తే, నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాకపోతే నువ్వు నీకుగా అక్కడ వరకు ఇంటి వరకు రాగలుగుతున్నావా లేదా అని ఆలోచించే పరిస్థితులు ఈరోజు లేవు. కానీ ఇన్స్టిట్యూషన్ చూస్తా ఉన్నాం, హోలిస్టిక్గా మీ అందరినీ అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా ప్రిన్సిపల్ గారిని, వారి యొక్క బృందాన్ని అభినందిస్తా ఉన్నాను. మీరు ఫ్యూచర్లో కూడా ఈ మహిళలకి ఇవన్నీ ఎక్స్ట్రా డెవలప్ చేయాలి. వాళ్ళు ధైర్యంగా ఉండాలి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి, వాళ్ళు ధైర్యంగా సమాజంలో ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం వాళ్ళలో రావాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశపు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఒక మహిళ ఉన్నారు. ఈ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఎవరైతే ఉన్నారో ఒక మహిళగా ఉన్నారు. ఓ మహిళ అన్ని రంగాల్లోని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఒక మహిళ. అంటే అన్ని రంగాల్లో వాళ్ళు వచ్చి అభివృద్ధి చెందుతా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయట్లేదు అన్నది ఆలోచించాలి. మీరు కూడా తలుచుకుంటే వాళ్ళ స్థాయికి మీరు వెళ్తారు. కేవలం మిగిలింది, కేవలం కావాల్సింది ఒకటే, కాన్ఫిడెన్స్ అన్నది కావాలి. మీరు తీసుకెళ్లే బాధ్యత తీసుకోండి. మీకు ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏదున్నా ఒక శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తా ఉన్నాను. నాకు బాగా గుర్తుంది, ఎగ్జామ్ స్టేషన్ అనుకుంటా ఆ యొక్క హాల్ ఆడిటోరియంలో స్టూడెంట్స్ ఇంటరాక్షన్ పెట్టాం. గతంలో two thousand fourteen nineteen T D P ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు she team అనేది ఒకటి ఉండేది. మహిళల్ని వాడు ఎక్కడంటే అక్కడ శాసించే పరిస్థితిలో ఉన్నాడంటే అదే IT sector ఈ రోజున మనల్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈరోజు మరలా ఆయన యొక్క తనయుడిగా నారా లోకేష్ గారు గూగుల్ని విశాఖపట్నానికి తీసుకొచ్చారని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడతా ఉన్నారంటే వాళ్ళు one lakh thirty three thousand crores investment విశాఖపట్నంలోని పెడతా ఉన్నారన్న విషయం కూడా మీకు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. అవుట్ సైడ్ యుఎస్ఏ, యుఎస్ఏ అనే యొక్క దేశానికి బయట ఏ ఒక్క కంట్రీలో కూడా పెట్టనంత ఇన్వెస్ట్మెంట్ ఈరోజు భారతదేశంలో, అది విశాఖపట్నంలో గూగుల్ పెడుతున్నారంటే మనందరూ కూడా గర్వపడాలి. భవిష్యత్తులో టూ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉంది గూగుల్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా బేస్ ని ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నారు. ఒక హబ్ కింద క్రియేట్ చేస్తా ఉన్నారు విశాఖపట్నంలో. అండర్ సీ కేబుల్ ని ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఏదైతే గూగుల్ మ్యాప్ అన్నెసరీగా వాళ్ళని విమర్శించినా, ట్రోల్ చేసినా వాళ్ళు తోలు తీసే విధంగా she team అనేది ఫోర్టీన్ నైన్టీన్లో పనిచేసేది. నైన్టీన్ ట్వంటీ ఫోర్ గాలికి వదిలేశారు. మరలా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారి యొక్క సహకారం తీసుకొని షీ టీమ్ని మహిళా రక్షక కింద అప్గ్రేడ్ చేసి నగరంలో ముఖ్యంగా మహిళలు చదువుతున్న కాలేజెస్ దగ్గర వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. వాళ్ళ బాధ్యత ఒకటే, విమెన్ కాలేజెస్ దగ్గరికి వస్తారు, వాళ్ళని టీజ్ చేస్తున్నట్లు కనబడుతున్నా, ఎవరైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకున్నా వాళ్ళకి ఏ విధంగా శిక్ష పడాలో మహిళా రక్షక కార్యక్రమం తీసుకుంటా ఉంది. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నెంబర్స్ కూడా ఎక్కడికక్కడ షేర్ చేస్తున్నాం. అందరూ కూడా ఆ నెంబర్స్కి మీ ఇబ్బందుల్ని వాట్సాప్ చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ని కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ మనం అలా తప్పు చేసే వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ కేసు ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. వినకపోతే లీగల్గా వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాం, ఎక్కడైనా సరే స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టే విధంగా ఏ విధమైన యాంటీ సోషల్ ఎలిమెంట్ మీకు అడ్డపడతా ఉన్నా మహిళా రక్షక్ని సంప్రదించండి, వారి సహకారం తీసుకోండి. ఆ ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకొకరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ధైర్యంగా ఫేస్ చేయమని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీ అందరి దగ్గర మహిళా రక్షక్ నెంబర్ ఉందా? ఉంటే చెయ్యెత్తండి, లేదంటే ఎలా అనండి. అంటే ఏది చేయలేదు, ఏది లేదు, లేదనడానికి కూడా చెప్పడానికి మొహమాట పడుతున్నారు. ఉందా లేదా? లేకపోవడం ఏంటి? ఇక్కడ మళ్ళీ అక్కడ వాళ్ళు ఫ్లెక్సెస్ కూడా పెట్టున్నారు కదా. సరే, నా మీ నా స్పీచ్ అయిపోయే లోపు మీకు ఆ నెంబర్ నేను గ్యాదర్ చేస్తా. నిన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక prestigious foreign direct investment F D I ఒక ప్రామినెంట్ కంపెనీని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి ఎంఓఈ అయ్యింది. ఏంటి ఆ కంపెనీ నేమ్? గూగుల్. ఈ అమ్మాయి చదివింది, మీ ఎవరికి తెలీదా? నిన్న న్యూస్లో వచ్చింది. నిన్న ఓజీ మంచి టీజర్ రిలీజ్ అయింది, చూసారా? ఆహా, ఇది చూసారా అంటారు కానీ గూగుల్ గురించి అక్కర్లా. ఎవరమ్మా ఇక్కడ అంత గట్టిగా చెప్పింది నాకు కనబడట్లే ఎస్ఆర్ అని. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే. విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో పోటీ పడగలుగుతుందా లేదా, ఆ ఒత్తిడిని తట్టుకోగలుగుతుందా లేదా అన్న అంశాన్ని ఎవరు దృష్టి పెట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులు కూడా ఒకటే ఆలోచిస్తా ఉన్నారు, నీకు నైంటీ ఫైవ్ వచ్చిందా, పక్కింటోడికి నైంటీ సిక్స్ వచ్చింది, నీకు ఎందుకు రాలా, నువ్వు నైంటీ సిక్స్ కోసమే చదువు అంటున్నారు. కానీ నువ్వు ఎంత ఒత్తిడి లోనవుతా ఉన్నావు, నువ్వు హోలిస్టిక్గా డెవలప్ అవ్వగలుగుతున్నావా లేదా? నిన్ను ఇక్కడ బయట ఈ ఇన్స్టిట్యూషన్ బయట వదిలేస్తే, నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాకపోతే నువ్వు నీకుగా అక్కడ వరకు ఇంటి వరకు రాగలుగుతున్నావా లేదా అని ఆలోచించే పరిస్థితులు ఈరోజు లేవు. కానీ ఇన్స్టిట్యూషన్ చూస్తా ఉన్నాం, హోలిస్టిక్గా మీ అందరినీ అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా ప్రిన్సిపల్ గారిని, వారి యొక్క బృందాన్ని అభినందిస్తా ఉన్నాను. మీరు ఫ్యూచర్లో కూడా ఈ మహిళలకి ఇవన్నీ ఎక్స్ట్రా డెవలప్ చేయాలి. వాళ్ళు ధైర్యంగా ఉండాలి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి, వాళ్ళు ధైర్యంగా సమాజంలో ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం వాళ్ళలో రావాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశపు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఒక మహిళ ఉన్నారు. ఈ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఎవరైతే ఉన్నారో ఒక మహిళగా ఉన్నారు. ఓ మహిళ అన్ని రంగాల్లోని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఒక మహిళ. అంటే అన్ని రంగాల్లో వాళ్ళు వచ్చి అభివృద్ధి చెందుతా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయట్లేదు అన్నది ఆలోచించాలి. మీరు కూడా తలుచుకుంటే వాళ్ళ స్థాయికి మీరు వెళ్తారు. కేవలం మిగిలింది, కేవలం కావాల్సింది ఒకటే, కాన్ఫిడెన్స్ అన్నది కావాలి. మీరు తీసుకెళ్లే బాధ్యత తీసుకోండి. మీకు ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏదున్నా ఒక శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. నాకు బాగా గుర్తుంది, ఎగ్జామ్ స్టేషన్ అనుకుంటా ఆ యొక్క హాల్ ఆడిటోరియంలో స్టూడెంట్స్ ఇంటరాక్షన్ పెట్టాం. గతంలో two thousand fourteen nineteen T D P ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు she team అనేది ఒకటి ఉండేది. మహిళల్ని అందించింది అని అంటే ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. మనందరూ కూడా చాలా గర్వపడాలి. ఈ రోజున మీరు జస్ట్ ఆలోచించండి, మీరు మీ తోటి ఫ్రెండ్కి ఒక సాయానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. అదే ఫైనాన్షియల్గా కానీ ఏదైనా సాయం అడిగితే నా ఇంట్లో మా మమ్మీని అడుగుతాను, మా డాడీని అడుగుతాను అని అంటారు. నీ దగ్గర ఉన్నా కూడా ఇస్తే ఎక్కడ ఇస్తుందో లేదో అని చెప్పి ఇవ్వడానికి కూడా మీకు ఇష్టం ఉండదు. అంటే తోటి స్నేహితురాలకు కూడా ఆదుకోవడానికి మనం ఆలోచిస్తాం. కానీ వీరేశలింగం పంతులు గారు మీ మన అందరినీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తును ఆలోచించి ఏదైతే ఈ సంస్థలన్నీ ఉన్నాయో ఆయన యావత్ ఆస్తిని దానం చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన దానం చేసిన ఆస్తి విలువ మీకు తెలుసా? ఆయన దానం చేసిన ఆస్తి విలువ మీ ఎవరికైనా తెలుసా? మీరు జనరల్ గా క్యాలిక్యులేట్ చేసుకుంటే తక్కువలో తక్కువ బేర్ మినిమం ఐదు వందల కోట్ల పైనే ఉంటుంది ఆయన దారాదత్తం చేసిన ఆస్తి.
దేనికోసం చేశారనంటే ఒకటే, విద్య అందరికీ అందుబాటులో రావాలి, మహిళలు విద్యావంతులు కావాలి, మహిళలు సమాజంలో ధైర్యంగా విద్య ద్వారా ముందుకి అడుగులు వేయాలి అని ఒక మంచి ఆలోచనతోటి ఆయన ఈ సంస్థను స్థాపించి ఆయన యావత్ ఆస్తిని కూడా మనందరికీ దానం చేశారు. కాబట్టి అలాంటి ఒక గొప్ప మహనీయుడు స్థాపించిన విద్యా సంస్థలో మీరు విద్యను అభ్యసిస్తా ఉన్నారు అని అంటే అదొక గొప్ప అవకాశం. మీరు ఈ అవకాశం ద్వారా చదివితే సరిపోదు, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఏదైతే కందుకూరి రాజ్యలక్ష్మి గారి యొక్క విద్యా సంస్థలో మీరు చదివిన దాన్ని భవిష్యత్తులో కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎంతోమంది విద్యార్థినీలు చదివిన తర్వాత ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు, సమాజాన్ని ఆదుకున్నారు. ఎందరో మహానుభావురాలు, అందులో మా తల్లి గారు కూడా ఒకరు ఉన్నారు. ఈ నగరానికి సేవ అందించారు. ఐదు సంవత్సరాలు మేయర్గా ఈ నగరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సామాజిక బాధ్యత కలిగిన కార్యక్రమాలు చేశారు. అంటే ఆవిడ కూడా ఒక విద్యా సంస్థలో ఒక పూర్వ విద్యార్థినిగా ఆవిడ కూడా ఈ సంస్థలో చదివి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు. ఆవిడలాగా ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని చదవడమే కాదు, మీరు ఎక్కడ చదివారన్నది కూడా భవిష్యత్తులో గుర్తుపెట్టుకునే కార్యక్రమం మీరు అందరూ కూడా చెయ్యాలి. ఎందుకంటే ఇది ఎవరో ఒక గ- ఒక గొప్ప బడా వ్యవ- వ్యవస్థ కలిగిన వ్యక్తో లేకపోతే గొప్ప సంపన్నులో స్థాపించిన సంస్థలు కాదు ఇవి. అలాంటి వాళ్ళు దీని మీద బాగా ఎర్న్ చేస్తారు, స్థాపించడానికి వాళ్ళకి ఇబ్బందే ఉండదు. కానీ వీరేశలింగం పంతులు గారు ఆనాడు ఉన్న అసమానతల మీద పోరాడుతూ చాలా దూరదృష్టితోటి ఈ సంస్థను స్థాపించారు. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ఒక గొప్పతనాన్ని మీరు ఎక్కడ చదివారన్నది గొప్పగా చెప్పుకునే విధంగా ఈ సంస్థను ఎప్పుడు కూడా మీరు గౌరవప్రదంగా ముందుకు తీసుకెళ్లాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ, లాస్ట్ గవర్నమెంట్లో ట్వంటీ ట్వంటీ టూలో అప్పటి వరకు హితకారిణి సమాజం కింద ఎండోమెంట్స్ ప్రాపర్టీస్ కింద ఇవన్నీ ఉండేవి. ట్వంటీ ట్వంటీ టూలో గవర్నమెంట్లో వీటన్నిటిని కూడా మర్జ్ చేశారు. అన్సైంటిఫిక్గా చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. టెక్నికల్గా ప్రిన్సిపల్ గారికి తెలుసు, ఇక్కడ కొంతమంది ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ ఫ్యాకల్టీకి తెలుసు, చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ సంస్థ వచ్చి గవర్నమెంట్ది, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్. ఇంకా కొన్ని ఆస్తులు వచ్చి హితకారిణికి సంబంధించింది. పంతులు గారి యొక్క నివసించిన ఇల్లు వచ్చి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఉంది. అంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క చోట ఉంది. వీటన్నిటిని.